om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ 29, 2024. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది పైకి ఎక్కేందుకు సత్యమైన సత్సంగం. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి సాంగత్యంలోకి వచ్చారు. కావున అసత్యమైన సాంగత్యంలోకి ఎప్పుడు వెళ్ళకూడదు. ప్రశ్న: పిల్లలైన మీ బుద్ధి ఏ ఆధారముపై సదా అనంతంలో నిలిచి ఉండగలదు? జవాబు: బుద్ధిలో స్వదర్శన చక్రం తిరుగుతూ ఉండాలి. డ్రామాలో ఏదైతే నడుస్తుందో అదంతా రచింపబడి ఉంది. ఒక్క క్షణము తేడా కూడా ఏర్పడజాలదు. ప్రపంచ చరిత్ర భౌగోళము పునరావృతమవ్వనున్నది. ఈ విషయం బుద్ధిలోకి బాగా వచ్చేసినట్లయితే అనంతంలో నిలిచి ఉండగలుగుతారు. అలా అనంతంలో నిలిచి ఉండేందుకు ఇప్పుడు ఇక వినాశనం అవ్వనున్నది, మేము తిరిగి ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. పావనంగా అయ్యే మనం ఇంటికి వెళతాము. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా సన్యసించి శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. భారతదేశం యొక్క స్వయం యొక్క సత్యమైన సేవను చేయాలి. అందరికీ ఆత్మిక జ్ఞానమును వినిపించాలి. సెకండ్ పాయింట్, మీ సత్యయుగ జన్మసిద్ధ అధికారమును తీసుకునేందుకు ఒక్క తండ్రిపై పూర్తి నిశ్చయమును ఉంచాలి. లోలోపల అజపాజపమును చేస్తూ ఉండాలి. చదువును ప్రతిరోజు తప్పకుండా చదవాలి. వరదానము: సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషపు అనుభూతిని పొందే తృప్త ఆత్మాభవ. సర్వ సంబంధాల అనుభూతితో పాటు ప్రాప్తుల సంతోషపు అనుభూతిని పొందే తృప్త ఆత్మాభవ. వివరణ: ఎవరైతే సత్యమైన ప్రియులో వారు ప్రతి పరిస్థితిలో, ప్రతి కర్మలో సదా ప్రాప్తుల సంతోషంలో ఉంటారు.
చాలామంది పిల్లలు అవును, వారు నా తండ్రి, ప్రేమికుడు, సంతానము అని అనుభూతి చేసుకుంటారు. కానీ ఎంత ప్రాప్తిని కోరుకుంటారో అంత ప్రాప్తి ఉండదు. కావున అనుభూతితో పాటు సర్వ సంబంధాల ద్వారా ప్రాప్తుల అనుభూతి ఉండాలి. ఇటువంటి ప్రాప్తి మరియు అనుభూతిని చేసేవారు సదా తృప్తులుగా ఉంటారు. వారికి ఏ వస్తువుల అప్రాప్తి అనుభవం అవ్వదు. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ తప్పకుండా తృప్తి ఉంటుంది. స్లోగన్: నిమిత్తంగా అయినట్లయితే సేవా సఫలతలో భాగము లభిస్తుంది. నిమిత్తంగా అయినట్లయితే సేవా సఫలతలో భాగం లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.